రెండు వేల రూపాయలు తీసుకెళ్ళిపోయాడు. మొన్న మూడు వేలు ఇచ్చాడు, ఏనిచ్చింది రెండు వందల యాభై.
రైట్.
సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఆపేస్తారు అనేదే పెద్ద అబద్ధం మాట. రేపు కూడా సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరుగుతాయి. అసలు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే సంక్షేమ పథకాలు, రేషన్ బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, లేదంటే మహిళలకు కుట్టు మిషన్లు కానీ, లేదా ఎస్సీలు ఎస్టీలు బీసీలకే లోన్లు కానీ, కార్పొరేషన్కు నిధులు కానీ, లేదా ఎస్సీ కాలనీలో రహదారులు కానీ, ఇవన్నీ వచ్చినాయి.
ఇప్పుడు ఏం చెప్తారు? ఈ ఇప్పుడు కాదండి, ఈ డెబ్బై ఐదు లక్షల కుటుంబాలు ఆల్మోస్ట్ వెనక వెనకబడిన మీ పార్టీ మీ మీ సంస్థ పేరు తగ్గట్టుగానే బహుజన కుటుంబాలే ఇవన్నీ, పేద దళిత, అదే అదే అన్నీ అవి పేద దళిత బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలే.
కాబట్టి మా సామాజిక వర్గాలే, మా అచ్చంగా మా సామాజిక వర్గాలే, నిమ్న కులాలే.
కొద్దిగా కాపు నేస్తం లాంటి ఇటువంటి మిగతా వర్గాలు కూడా ఉన్నాయి, ఈబీసీ లాంటి కుటుంబాలు కూడా ఉన్నాయి, కానీ మేజర్గా ఇవి ఎక్కువ ఉంటాయి. ఈ డెబ్బై ఐదు లక్షల పైబడి ఉన్న ఈ కుటుంబాలకు మీరు ఏం చెప్తారు ఒక్క మాట?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్నే మోసం చేస్తున్నాడు. నిజానికి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మూలాన మోసపోయింది, నష్టపోయింది, దిగాలు పడ్డది, దగా పడ్డది మేమే. ఆయన చెప్పే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనార్టీలమే.
రైట్,
వెంకటకృష్ణ గారు మీకు తెలియదు ఏముంది, ప్రాణాలు ఇచ్చినోడు దళితుడే కదా ఆంధ్రప్రదేశ్లో.
అవును
అత్యాచారానికి గురైన వర్గాలు కూడా బీసీలు ఎస్టీలే కదా.
అవును,
శిరోముండనాలు చేసింది కూడా ఈ సామాజిక వర్గాలే కదా. శిరోముండనాలు చేసిన వాళ్ళు కూడా పక్కన పెట్టుకున్నావు కదా, హత్య చేసుకున్న వాళ్ళని కూడా పక్కన. అయినా ఆయన ఫోన్ లేదంట వెంకటకృష్ణ గారు, చెబుదామన్నా కూడా ఫోను లేదు, ఫోన్ నెంబరు లేదు. అంటే ఏం పరిపాలన అంటే ఎవడన్నా చెప్పేసేస్తే ఆడు చెప్పింది చేసేస్తారా? ఇలాంటి ముఖ్యమంత్రిని ఎంత విడ్డూరంగా మాట్లాడుతున్నాడంటే ఎంత విడ్డూరంగా మాట్లాడుతున్నాడంటే నేనేదో పట్టాభి గారు లాంటి వాళ్ళు చాలా సీరియస్గా ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఉంటుంటే నేను ఏదో అనుకుంటూ ఉంటుంటాను.
రైట్.
అసలు ఆయన మానసిక స్థితితోనే మాట్లాడుతున్నా, మానసిక స్థితి లేకుండా మాట్లాడుతున్నా అనే ప్రశ్న కూడా వస్తుంది.
వాళ్ళ చెల్లి చెప్పింది కదా ఆ విషయం, వాళ్ళ చెల్లి చెప్పింది కదా, ఇంకా వాళ్ళ చెల్లె చెప్పింది ఆ విషయంలో.
ఏది నోటికొస్తే అది మాట్లాడుతున్నాడు. తప్పనిసరిగా రాష్ట్రంలో నా దళిత బహుజన కులాలారా ఇది అర్థం చేసుకోండి. ఈ రోజు మీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు మోసపోయింది మేమే. ఆయన ఉత్తి బట్టను నొక్కాడు.
రైట్. సుబ్బారావు గారు, ఫైనల్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి ఏదో జరిగిందనో కేసు పెట్టారు.
చెప్పండి సార్.
ఎప్పుడో ఆయన గత ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం ఎండింగ్లో ఆ కేసు తీశారు బయటకు. అది జరిగిందో లేదు ఎవడికి తెలియదు. ఇప్పుడు ఇది క్లియర్ కట్ చీటింగ్ కదా, ప్రభుత్వం ప్రజల్ని నిలువున దగా చేసింది అనడానికి, పైగా మభ్యపెట్టింది, బటన్ నొక్కుతూ నొక్కినట్టు డబ్బులు పడుతున్నట్టు మభ్యపెట్టింది కదా. మరి దీని మీద ఎందుకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు? ఇన్నాళ్ళు ఒక పిల్లే లేదు, ఐదు నెలలు నడుస్తున్నా ఎవరు ఒక పిల్లే లేదు. ఇది ఇది విచారణార్హమైన నేరమా కాదా? శిక్షార్హమైన నేరమా కాదా? ఇది అదేదో సెక్షన్ పదిహేడో ఏదో ఉంది, దీనికి వర్తించుద్దా లేదా?
మ్యూట్లో ఉందండి, మ్యూట్లో ఉంది.
వెంకటకృష్ణ గారు, ఇప్పటి వరకు ఈ రోజున ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకునే వరకు జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఇంత కుట్రపూరితంగా మోసం చేస్తారనే విషయం బహిర్గతం కాల సమాజానికి. ఇప్పుడు బహిర్గతమైంది. డెఫినెట్గా దీంట్లో ఎన్నికల కమిషన్ అయినా జోక్యం చేసుకొని chief secretary, finance minister, chief మినిస్టర్ల మీద క్రిమినల్ కేసులు, చీటింగ్ కేసులు నమోదు చేయవలసిన అవసరం ఉంది. ఎంచేతంటే వీళ్ళు స్పష్టంగా నేరానికి పాల్పడ్డారు, కుట్రపూరిత నేరం చేశారు, విధి నిర్వహణ లోపానికి పాల్పడ్డారు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉన్నదనేది ఇక్కడ నిర్ద్వందం అండి. రెండోది, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎన్నికల కమిషన్ చేసినటువంటి అంశాలని ఇది మీ ప్రతిపక్ష పార్టీలు చేశాయని చెప్పేసి ప్రతిపక్ష పార్టీల మీద నిందలు వేస్తా ఉన్నారు. అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీలు కనుక అధికారంలోకి వస్తే ఇక్కడ నిధి ఇంకా ఈ సంక్షేమ పథకాలు ఉండవని చెప్పేసి అని ఒక దురాలోచనతో చెప్తా ఉన్నారు. ఇంకోటి కూడా చెప్తారండి, వీళ్ళు బడుగు బలహీన వర్గాల వాళ్ళనే కాదు, న్యాయవాదులను కూడా ముంచినటువంటి పాలక వర్గం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి పాలనే. ఎందుకంటే ఏడు వందల యాభై మంది న్యాయవాదులు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి మ్యాచింగ్ గ్రాంట్ రూపేణా నాలుగు లక్షల రూపాయలు ఇస్తామన్నాడు. ఇప్పటికి ఏడు వందల మంది యాభై న్యాయవాదుల కుటుంబాలకి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాల. కానీ ఆయన యొక్క దాంట్లో మేము అంతా ఇచ్చేసినట్టుగా రాసేసుకుంటాడు. కాబట్టి మోసం చేయటంలో తన మన అనే తేడా ఏం లేదు. న్యాయవాదుల, మేధావుల, దళితుల, బడుగు బలహీన వర్గాల అనేటి వివక్షత లేదు పాపం ఆయనకి. అందరినీ సమానంగానే మోసం చేస్తాడు. అలానే టీచర్లు కూడా అంతే కదా, అంగన్వాడీ టీచర్స్ అంతే కదా, అంగన్వా మిగతా అందరిని కూడా అదే విధంగా చేశాడు కదా, తన చేతి చేతల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు కదా. ఇవన్నీ చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ ప్రభుత్వం ఇప్పటికి ప్రజలు కళ్ళు తెరిచారు. ఇది మోసపూరిత ప్రభుత్వం, ఇది కుట్రపూరిత ప్రభుత్వం. ఈ రోజున నిజంగా కనుక ఆ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చేసి ప్రతిపక్ష పార్టీల్లోకి పాలు పోసాడు.
టైటిలింగ్ యాక్ట్ మనం రేపు పెట్టుకుందామండి సుబ్బారావు గారు.
ఓకే ఓకే అండి.
టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంత దారుణమైన చట్టమో, ఎంత ఉక్కుపాదంతో ఎంత ఉక్కుపాదంతో ప్రజల్ని, ప్రజల హక్కుల్ని వాళ్ళ ఆస్తి మీద వాళ్ళ, ఇప్పుడు ప్రజలకి సామాన్య మానవుడికి కానీ, రైతు వారీగా కుటుంబాలకు కానీ, గ్రామీణ కుటుంబాలు కానీ, ఎవరికైనా ఫర్ that matter అర్బన్లో ఉండే వాళ్ళకి కానీ, చిన్న ఇంటి స్థలం ఉన్నా కూడా అది వాళ్ళకు ఒక ఆత్మగౌరవం.
ఒక్క మాట వెంకటకృష్ణ గారు, ఒక్క మాట.
అవును.
ఆత్మగౌరవం మీద హక్కులు, వాటి మీద నా ఫోటో వేస్తా, అది నా గ్రిప్పులో పెట్టుకుంటా, మీకు జిరాక్స్ పేపర్లు ఇస్తా, ఇలాంటివి అంటున్నారు అని అంటే ఇది ఇక ఒక పీక్స్కి వెళ్ళిపోయింది. ఈ అని ఈ ఈ స్వార్థపూరితము లేకపోతే ప్రజల మీ ప్రజా హక్కుల్ని హరించడం అనేది పీక్స్కి వెళ్ళిపోయింది.
అవును.
కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రేపు ఉంది, దాని మీద రేపు పెట్టుకుందాం. అప్పటి వరకు ఈ చర్చలో పాల్గొన్నందుకు మీ ఇద్దరికి చెప్పండి
వెంకటేష్ గారు ఒక్క మాట ఒక్క మాట ఒక ఒక
చెప్పండి.
డెబ్బై ఐదు లక్షల మంది లబ్ధిదారులు కూడా గమనించాలి. ఎందుకంటే మూడు రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. తప్పనిసరిగా ఈ నలభై పద్నాలుగు వేల కోట్ల రూపాయల తప్పిదం.